లేగదూడపై పంజా విసిరిన చిరుత. ఈ దాడిలో చిరుత అక్కడి మృతి చెందింది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇందల్వాయి మండలం యానాంపల్లి గ్రామ శివారులోని తోట మనోజ్ కుమార్కు చెందిన పశువుల పుట్టంలో లేగదూడ పై తెల్లవారుజామున చిరుత పులి పంజా విసిరింది. కుటుంబ సభ్యులు ఉదయం చూసేసరికి లేగదూడ మరణించి ఉండడంతో అటవీశాఖ రేంజ్ అధికారి రవి మోహన్ భట్ మరియు సెక్షన్ అధికారి శ్రీకాంత్కు సమాచారం అందించగా అటవీశాఖ అధికారులు సిబ్బంది హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని పరిశీలించారు. అయితే చిరుత పాదముద్రలు గుర్తించారు. చిరుతను పట్టుకునేందుకు తమ వంతు కృషి చేస్తామని ఎవరు భయాందోళనకు గురికావద్దని సూచించారు.